శ్రీ గురుభ్యో నమః. శివ అంటే క్షేమం, శాంతి, శుభం, మంగళం అని అర్థం. గత జన్మల్లో చేసిన ఎంతో పుణ్యం వలన మాత్రమే ఈ జన్మలో శివభక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివలింగం పరమేశ్వరుని నిర్గుణ రూపానికి ప్రతీక. ఈ చరాచర సృష్టి ఎక్కడి నుండి మొదలవుతుందో తిరిగి దేనిలో కలిసిపోతుందో అదే శివలింగం. శివలింగం శివుడైతే పీఠం పార్వతీదేవి యొక్క రూపము. అందువలన శివశక్తుల సమిష్టి రూపమే శివలింగంగా చెప్పబడింది. ఈ అఖండ విశ్వం లింగరూపంలోనే ఉన్నదని లింగమధ్య జగత్సర్వం అని ఆగమాలు అన్నాయి. జీవితంలోని ఎటువంటి కష్టాన్నైనా బాధనైనా తొలగించగలిగేది శివాలయంలో చేసుకునే శివలింగ దర్శనము. అయితే చాలామందికి శివాలయంలో ప్రదక్షిణ ఎలా చేయాలో తెలియదు. శాస్త్రాల ప్రకారం శివాలయంలో ప్రదక్షిణ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. ఈ విధంగా చేయటం వలన మాత్రమే శివాలయంలో ప్రదక్షిణ చేసినట్టుగా అవుతుంది. శివాలయంలో ప్రదక్షిణను ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టాలి. ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి ధ్వజస్తంభం వరకు వెళ్ళి అక్కడి నుండి సోమసూత్రం ధ్వజస్తంభం వరకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితులలోనూ ప్రదక్షిణ సమయంలో సోమసూత్రం దాటరాదు. అక్కడ ప్రమదగణాలు కొలువై ఉంటాయి. ఈ విధంగా సోమసూత్రం దాటకుండా చేసిన ప్రదక్షిణే శివాలయంలో చేసిన ప్రదక్షిణగా గుర్తించబడి శివాలయంలో ప్రదక్షిణ చేసిన ఫలితంగా పాపరాశి ధ్వంసం అవుతుంది. ఈ విధంగా ప్రదక్షిణ చేసి భక్తితో బిల్వదళాలను శివునికి సమర్పించిన వానికి అనంతమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. పాపరాశి ధ్వంసం కావడానికి, వ్యాధులు అపమృత్యువులు తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పబోతున్న శ్లోకాన్ని శివుని ముందు పఠించాలి. ఈ శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకోండి. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివా శరణం భవ భూతేశా కరుణాకర శంకరా. ఏతాని శివనామాని యః పఠేత్ త్రితుం సకృత్ నాస్తి మృత్యుభయం తస్య పాపరోగాది కించనః. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ భూతేశ కరుణాకర శంకర మమ్ము రక్షింపుము. ఈ శ్లోకాన్ని రోజులో ఒక్కసారైనా శివుడిని ధ్యానిస్తూ శివాలయంలో కానీ శివుని పటం ముందు కూర్చుని కానీ పఠించే వారికి ఎటువంటి ఆపదలు రావు, అపమృత్యువులు తొలగిపోతాయి. శుభమస్తు.